ఈ press meet young energetic లేడీస్కి, ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ డిగ్రీలు అయిపోయిన వాళ్ళకి వద్ది షోరూమ్ ముందర ఆ పార్కింగ్ ప్లేస్లో హైదరాబాద్ వారి ద్వారా చిన్న బ్యూటిఫుల్ షెడ్లు ఇప్పిస్తున్నా. షెడ్లు అంటే అట్లా ఉండవు, బ్రహ్మాండంగా ఉంటాయి. దాని తర్వాత లోపల మీరు ఎయిర్ కండిషన్ అని పెట్టుకోవచ్చు, ఏమన్నా పెట్టుకోవచ్చు. ప్రతి మహిళకు అంతో ఇంతో కనీసం రోజుకు వెయ్యి నుంచి రెండు వేలు సంపాదించుకునే దానికి ఏదో నా ప్రయత్నం చేస్తున్నా. కానీ ఏదో బంకు తీసుకొని బాడికి ఇస్తాం గీడికి ఇస్తామంటే చెల్లదు. వాళ్ళే వాళ్ళు ఏదో ఒకటి ఆ చిన్న దాంట్లో అంటే పదికి పదికి పద్దెనిమిది నుంచి పదహైదు ఉంటాయి. ఇలాంటి స్టాల్స్ ఉంటాయి. ఇలాగా చిన్న చిన్నవి చిన్న చిన్నవి స్టాల్స్ తయారు చేస్తున్నాం. వాళ్ళతో మాట్లాడినా హైదరాబాద్ వాళ్ళతో ఒక నాలుగైదు రోజులు వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళు ఎలా ఉంటాయి స్టాల్స్ ఇలా అంటే మీ మీరు ఏమి చూజ్ చేసుకుంటే దాని విధంగా లోపల సెట్ చేస్తారు. ఇది కూడా చూడండి, ఇది టీ బిస్కెట్లు అమ్ముకునే దానికి పైన మళ్ళీ మెడికల్ ఉంటాయి. కానీ ఇది లేడీస్కే, ఇదంతా లేడీస్కే. అందరినీ మీరంతా అనుకునే ఏదో బాడీకి తీసుకుందాం ఏదో చేద్దామని ఇలాంటి స్టాల్స్ ఉంటాయి.
నేను ఒక యాప్ నంబర్ ఇస్తాను మీ అందరికీ. ఇంకా నేను డిసైడ్ చేయలేదు ఏ నంబర్ ఇవ్వాలని. ఒక రెండు మూడు నంబర్లు మీకు పెడతాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, అంతే ఇంట్రెస్ట్ ఉంటే అందరూ వస్తే చేసేవారికి లేదు, మేము దాంట్లో సెలెక్ట్ చేస్తాము. వాళ్ళ వృత్తి, వాళ్ళ నైపు నైపుణ్యత ఏముందో చూసి ఇలాంటి చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలన్నా చూడండి రూమ్ ఎలా ఉంటుందో, లోపల మీరు ఎలా కావాలంటే అట్లా లోపల చేసి పెడతారు. బయటికి మేము స్టాల్ ఇస్తాము, మీరు ఇంటీరియర్ అన్నీ చేసుకోవాలా. ఒక్కసారి సెలెక్ట్ చేసినాక మీరు ఒకటి, మేము ఇప్పుడు టెలిఫోన్ నంబర్లు ఇస్తాం మీకు, దాంట్లో మీ అప్లికేషను అంటే మీ వృత్తి ఏమి, మీ వయసు ఏమి, మీరు ఏం చదువుకున్నారు, మీరు ఏం చేయగలరు, మీరు ఎంతవరకు పెట్టుబడి పెట్టుకోగలరు అనేటివన్నీ ఉంటాయి. మీరు దయచేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూడండి ఎంత ఇది బాగుందో. చాయ్ బాక్స్ ఇప్పుడు కొన్ని వస్తాయి, అక్కడక్కడక్కడక్కడ ఎక్కడెక్కడ మున్సిపాలిటీ స్థలాలు ఉన్నాయో we want take up ladies, young energetic ladies. ఒక వయసు కూడా ఫిక్స్ చేస్తాం, అందరు అప్లై చేస్తే ఏమో చదువు చూస్తాం, వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వీళ్ళు బాగా చేస్తారంటే మీకు బ్యాంక్ నుంచి కూడా ఫైనాన్స్ ఇప్పించడానికి మేము రెడీ అవుతాం. ఏదో వచ్చి పెడతామంటే ఒప్పుకోము. దాని తర్వాత మేము నంబర్లు ఇస్తాం కొన్ని, ఏమే చేయండి. ఇక్కడే కాదు, ఆల్రెడీ ఎయిట్ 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 ఎంబడి దగ్గర దగ్గర ఇలాంటి స్టాళ్ళు ఒక అరవై డెబ్బై వస్తాయి. ప్రయత్నం మొదలైంది. ఆల్రెడీ అక్కడ స్థలాలు ఉండేవాళ్ళు, ఏటి పక్కన స్థలాలు ఉండేవాళ్ళు పదమూడు తేదీ ఫౌండేషన్ కూడా వేసుకున్నారు. మేము కూడా అంతా సర్వే చేపిస్తున్నా. మొత్తం మన ఏరు ముందర ఉండేదంతా ఒక బ్రహ్మాండమైన షాపింగ్ మాల్స్ చేస్తా. మీరందరూ ఇచ్చేయండి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై వస్తాయి. ఇప్పుడు మీరు వద్ది షోరూమ్ ముందర కార్లు పార్కింగ్ అవన్నీ ఉన్నాయి కదా, అది తీసేస్తున్నాం. ఆ పక్కనే ఛాయ్ ఎంత ఉంది అది కూడా తీసేసి మాట్లాడినాను హైదరాబాద్ వాళ్ళతో. మళ్ళీ వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా పిలుస్తాను. ఏమే ఒక ఇరవై షాపుల దాకా పడతాయి, లేదంటే పదహారు పదిహేడు పడతాయి. కొద్దిగా బాగా చేయాలని, నీట్గా చాలా అట్రాక్టివ్గా ఉండాలని ఉంది. అందుకని చిన్న చిన్న షాపులు, బొట్టు అంట, అవంట, ఇవంట, లేకపోతే మ్యాచింగ్ సెంటర్లు అంట, దాన్ని షాప్ పట్టి మీరు తయారు చేసుకోవాలి.
చాలా బాగుంటది. చేయాల, ఊరిని మోడిఫై చేయాలా. నేను అట్లా ఒక ప్యాంప్లెట్ కూడా వదులుతున్నా, వస్తాది. చెత్త వేస్తున్నారు, ఎన్నిసార్లు చెప్పాలా వేయొద్దనే. నేను దాంట్లో మీకు నాలుగు ఆప్షన్లు ఇచ్చిన. ఫస్ట్ ఆప్షన్ నీళ్లు కట్ చేస్తాం మీరు చెత్త వేస్తే. సెకండ్ ఆప్షన్ కరెంట్ కట్ చేస్తాం, లేదంటే మీరే చెప్పాలా ఫైనా, లేదంటే చెత్త మీ ఇంట్లోకే. ఎన్నిసార్లు చెప్పాలా? ఈసారి ఒకటే డిసైడ్ చేసుకున్నా, మీరు మారుతారా లేకపోతే నన్ను ఊరు ఇడిపిస్తారా?